Andhra ప్రజలకి మరీ ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ఆత్మ బంధువులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దక్షిణాయానం నుండి ఉత్తరాయానంలోకి ప్రవేశించే సమయమే భోగి. అంటే వాతావరణ బాధల నుండి, చలి నుండి బయటికి రావడం, అంటే కష్టాల నుండి బయటికి రావడమే భోగి. ఇవాళ ఆ కష్టాలు తొలగిపోయే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక రాక్షస పాలన నుండి ఒక మంచి ప్రభుత్వం వైపు ప్రజలు ఇవాళ వెళ్తున్నారు. ఈ సంక్రాంతి రైతుల ఇంట సురులు పండించాలని, ప్రజల జీవితాల్లో కోటి వెలుగులు తీసుకురావాలని, మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధాని, అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్ర ప్రజలకి మరీ ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ఆత్మ బంధువులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దక్షిణాయానం నుండి ఉత్తరాయానంలోకి ప్రవేశించే సమయమే భోగి. అంటే వాతావరణ బాధల నుండి, చలి నుండి బయటికి రావడం, అంటే కష్టాల నుండి బయటికి రావడమే భోగి. ఇవాళ ఆ కష్టాలు తొలగిపోయే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక రాక్షస పాలన నుండి ఒక మంచి ప్రభుత్వం వైపు ప్రజలు ఇవాళ వెళ్తున్నారు. ఈ సంక్రాంతి రైతుల ఇంట సురులు పండించాలని, ప్రజల జీవితాల్లో కోటి వెలుగులు తీసుకురావాలని, మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధాని, అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్ర ప్రజలకి మరీ ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ఆత్మ బంధువులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దక్షిణాయానం నుండి ఉత్తరాయానంలోకి ప్రవేశించే సమయమే భోగి. అంటే వాతావరణ బాధల నుండి, చలి నుండి బయటికి రావడం, అంటే కష్టాల నుండి బయటికి రావడమే భోగి. ఇవాళ ఆ కష్టాలు తొలగిపోయే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక రాక్షస పాలన నుండి ఒక మంచి ప్రభుత్వం వైపు ప్రజలు ఇవాళ వెళ్తున్నారు. ఈ సంక్రాంతి రైతుల ఇంట సురులు పండించాలని, ప్రజల జీవితాల్లో కోటి వెలుగులు తీసుకురావాలని, మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధాని, అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.